దేవం సంప్రోక్ష్య
యజమానం చ స్వయం ఆత్మానం సంప్రోక్ష్య
లింగం హరిహరే మహాగణాధిపతిం.
గణపతి స్వామి వారి విఘ్నాలను తొలగించే వాడే విఘ్నేశ్వరుడు. మరి విఘ్నేశ్వరుడిని తలుస్తూ నమస్కారం చేస్తూ
అగజానన పద్మార్కంగజానన మహర్నిశో
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
దేవతనే నమః. ధ్యానామి ధ్యానం సమర్పయామి.
నమః.
ఆదమనీయం సమర్పయామి.
మహాగణాధిపతయే నమః.
స్థానో ఆభోష్టామనోహస్తానభోక్షేణ సాధనా
మహేర్ణాయ చక్షసే
శివనభారతస్య భార్య పేర
మాతరః
ఆదరంగవామభోజశిక్షణా నిర్మదా
ఆపోజనయథా జనః.
చక్కగా స్వామివారికి అమ్మవారికి మధువర్గ ప్రాశనాన్ని జరిపించిన తర్వాత ఒక గోదానాన్ని చేయాలంట ఎదురుగా ఉంచి ఆ గోవుని కూడా ఇప్పుడు మనం చక్కగా భావించి స్వామివారికి గోదానం కూడా జరిపించడం జరిగింది. చక్కగా చక్కగా ఇప్పుడు స్వామివారి అమ్మవారి ప్రవణలు కూడా చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా శ్రద్ధగా వింటూ ఉండండి. ఓం కన్యావరణార్థం చతురోవరాన్
శంకరాచార్యం కేశవం బాదరాయణం
భాష్యకృతో వందే భగవంతో పునః పునః.
నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
మమ దేవాభిహవేదంతు సర్వనిద్రావంతో మరుతో విష్ణురగ్నిః.
మయాని హవ్యాగోతి సస్యామనసో ఐశ్వర్యమాధిపత్యం అదే ఫలం మనోరథ బలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ అతశాంతిప్రయశ్చ మే. ఇంకా వేరే శలాలు ఒక్కసారి పరమేశ్వరి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. చంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. పరమేశ్వరి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. హస్తే ప్రవాళ ప్రభాం సేవే సైరభమర్ధనీమిహ మహాలక్ష్మీం సరోజస్థితాం శ్రీమదా మహాకాళీ దేవతాయ నమః. లమిత్యాది సకలోపచార పూజాం సమర్పయామి. పుష్పదీపాది సకలోపచార పూజాం సమర్పయామి. మానోహికం శైర్జాతవేదో గామశ్వం పురుషం జగతో బిభ్రతగ్నాగహి శ్రియా మా పరిపాదయ రోచనో రోచమానః. జగదంబ విశ్వవారిణి మాతా కీ జై. అందరూ కూడా అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి దయచేసి. శ్రీమాతా మహాకాళీ దేవతాయ నమః. ఆనంద మంగళ దివ్య నీరాజనం దర్శయామి.
బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. అలాగే గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి సంవత్సరం ఇలాగే ఇంతకంటే బ్రహ్మాండంగా గ్రాండ్గా జరుగుతూ ఉన్నది. దినదిన దినదిన ప్రవర్తనానంగా అభివృద్ధి చెందుతూ చాలా పబ్లిక్ కూడా చాలా సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉన్నారు. సుమారు ఈ సంవత్సరం 10,000 మంది వరకు రావచ్చు అనుకుంటున్నా. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా చాలా బ్రహ్మాండంగా అమ్మవారి కళ్యాణోత్సవం బాగా బ్రహ్మాండంగా జరిపించాం. దానికి నా తోటి ఉన్న మా గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు, మా గ్రామస్తులు అందరి సహకారంతో నేను ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాను. వాళ్ళకు నా కృతజ్ఞతలు. ముఖ్యంగా మా గ్రామస్తులందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఆ అమ్మవారి ఆశీర్వాదాలు మా గ్రామం మీద ఎప్పటికీ ఉంటాయని, మహంకాళి మాత అనుగ్రహం మా గ్రామానికి ఉందని, మా పైన కూడా ఉందని, ఆమె ఆశీర్వాదాలతో ఇంకా ఎంతో ముందుగా జరిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే గత సంవత్సరం కంటే ఈసారి స్పెషల్ ఏమన్నా చేసిరా ఎట్లా?
ప్రతి సంవత్సరం ఏదో టెంపుల్కి ఏదో ఒకటి చేస్తుంటే ఈసారి ఏం లేదు, టెంపుల్కి అన్ని పనులు అయిపోయినాయి. ఒకటి గాలిగోపురం మిగిలి ఉంది. ప్రజలు మళ్ళీ నాకు అవకాశం ఇస్తే ఆ గాలిగోపురాన్ని నేను కంప్లీట్ చేస్తానని మీ ముఖంగా నేను తెలియపరుస్తున్నాను.